చరిత్రను తవ్వితే మనకు ఎన్నో వింతలు, విశేషాలు కనిపిస్తాయి. ఎన్నో రహస్యాలు అందులో దాగి ఉన్నాయి. రాజుల కాలం నాటి కొన్ని సంఘటనలు ఎన్నటికీ అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోతాయి. కర్ణాటకలోని బీజాపూర్లో ఉన్న సామూహిక సమాధులు ఈ కోవకు చెందుతాయి. ఇక్కడ ఒక చోట 7 వరుసల సమాధులు ఉన్నాయి. మొదట 4 వరుసలలో ఒక్కో వరుసలో 11 చొప్పున, ఐదో వరుసలో 5, 6, 7 లైన్లలో ఏడేసి సమాధులు చొప్పున మొత్తం 63 సమాధులు ఉన్నాయి. వాటిని పాతిపెట్టిన విధానం, సమాధుల మధ్య ఖాళీ స్థలం, సమాధుల సారూప్యతను గమనిస్తే వారందరూ బహుశా ఒకే సమయంలో చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు. సమాధులపై చదునుగా ఉన్న పైభాగం అవి మహిళల సమాధులనే విషయం చెబుతోంది. బీజాపూర్లో ఓ మూలన ఉన్న ఈ పర్యాటక స్థలం 60 సమాధులు పేరుతో ప్రసిద్ధిగాంచింది. 1668 వరకు ఆదిల్ షాహీ పాలకులకు ఈ నగరం రాజధానిగా ఉండేది. బీజాపూర్ సామ్రాజ్యం దక్షిణాన విస్తరించడంలో సేనాధిపతి AFZAl ఖాన్ కీలక పాత్ర పోషించారు. బీజాపూర్ సుల్తాన్ రెండో అలీ ఆదిల్ షా 1659లో AFZAl ఖాన్ను శివాజీపై యుద్ధానికి పంపారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేసిన హెన్రీ కౌసెన్స్ ప్రకారం యుద్ధం నుంచి ప్రాణాలతో తిరిగి రావని ఈ యుద్ధానికి వెళ్లే ముందు ఒక జ్యోతిష్యుడు AFZAl ఖాన్కు చెప్పారు. AFZAl ఖాన్కు జ్యోతిష్యంపై గట్టి నమ్మకం ఉండేదని, తాను చేసే ప్రతి పని జ్యోతిష్యులు చెప్పినట్టుగా చేసేవారని తను రాసిన Bijapur the old capital of the Adil Shahi kings అనే పుస్తకంలో కౌసెన్స్ రాశారు. ఏదేమైనా ఈ యుద్ధంలో ఛత్రపతి శివాజీ తన పులిగోళ్ల ఆయుధంతో AFZAl ఖానును చంపేశాడు. ఇక ఈ సమాధుల విషయానికి వస్తే స్థానికులు వీటిని 60 సమాధులు అంటుంటారు. ఈ సమాధులన్నీ AFZAl ఖాన్ భార్యలవే అని నమ్ముతారు. శివాజీతో యుద్ధానికి ముందు వారిని చంపారు. AFZAl ఖాన్, ఆయన సహచరులు తాము ఇక తిరిగిరామనే నమ్మకంతోనే బీజాపూర్ను విడిచారు. అందుకే వారు తమ భార్యలను నీళ్లల్లో ముంచి చంపేయాలని నిర్ణయించుకున్నారు. వీరిలో ఒకరు తప్పించుకున్నారు. కానీ తరువాత ఆమెను కూడా పట్టుకొని చంపేశారు. అయితే ఈ 63 సమాధులతో పాటు మరో సమాధి కూడా ఉందని, కానీ అది ఖాళీగా ఉంది. బహుశా ఒకరిద్దరు మహిళలు బతికి ఉంటారు. ఈ ఖాళీ సమాధి దానిని సూచిస్తోందని చెబుతారు. దీనిపై అనేక ప్రచారాల కారణంగా AFZAl ఖాన్ తర్వాత కాలంలో చాలా ప్రసిద్ధి చెందాడు. తాను చనిపోతే తన భార్యలను ఎవరూ పెళ్లి చేసుకోకూడదనే ఉద్దేశంతోనే వారిని చంపారని చెబుతారు. AFZAl ఖాన్ కూడా తన సమాధి వీటి పక్కనే ఉండాలని భావించారు. కానీ ఆయన యుద్ధం నుంచి తిరిగి రాలేదు. ఈ ప్రాంతం 60 సమాధులుగా ప్రసిద్ధి చెందింది. కానీ ఇది నిజం కాదు. ఇక్కడ 64 సమాధులు ఉన్నాయి. వాటిల్లో ఒకటి ఖాళీగా ఉంది. వీటిని నల్లరాతితో నిర్మించారు. ఇప్పటికీ అవి భద్రంగా ఉన్నాయి. కాకపోతే వాటిల్లో కొన్ని పగిలిపోయాయి. అక్కడో విచిత్రమైన నిశ్శబ్దం ఉంటుంది. అలాగే AFZAl ఖాన్ శిథిల నివాసానికి ఉత్తరాన ఉన్న ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఎందుకంటే AFZAl ఖానును శివాజీ చంపిన తర్వాత ఆయనను ప్రతాప్గఢ్ సమీపంలో సమాధి చేశారు. బీజాపూర్లోని సమాధి వద్దకు AFZAl ఖాన్ మృతదేహాన్ని తరలించలేదని చరిత్రకారులు చెబుతారు.